అభి అయితే చాలా సీరియస్గా రోషిని ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా దారిలో అక్కడ స్వర కనిపిస్తుంది. స్వర కనిపించగానే అభి అయితే బండిని ఒక్కసారిగా స్టాప్ చేస్తాడు. ఇక బండిని ఆపగానే అక్కడ ఉన్న స్వర అయితే, ఏంటి సార్, ఏంటి అలా ఫాస్ట్గా వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా స్పీడ్ బ్రేకర్ వచ్చినట్లుగా ఇలా సడన్ బ్రేక్ వేశారేంటి, నన్ను చూసి వేశారా ఏంటా అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే మౌనంగా ఉండిపోతాడు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అభి సార్ ఎక్కడికి వెళ్తున్నారు, అంత పౌరుషంగా వెళ్తున్నారు, ఎవరిని తిట్టడానికి వెళ్తున్నారు, ఎవరికో ఏదో వార్నింగ్ ఇవ్వడానికి వెళ్తున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో స్వర ఇలా అంటూ ఉంటుంది, హో ఝాన్సీకి వార్నింగ్ ఇవ్వడానికా లేకపోతే రోషినికి వార్నింగ్ ఇవ్వడానికా, రోషినికే అయి ఉంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రోషినియా, రోషిని గురించి నీకెలా తెలుసు అని చెప్పి అభి స్వరతో అడుగుతూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే, నాకెందుకు తెలియదు అభి సార్, మీరు చేసిన ప్రతి పని నాకు తెలుసు, మీరు ఏమేం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, మీ ఇంట్లో ఏమేం జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి అంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి అభి సార్ అలా షాక్ అవుతున్నారు, ఇవన్నీ నాకు ఎలా తెలుస్తున్నాయని మీరు అనుకుంటున్నారా, ఇవన్నీ నాకు తెలుసు, అది ఎలా తెలుస్తున్నాయో అని మీరు తెలుసుకోవడం మీకు చాలా కష్టం, కానీ మీరేం కష్టపడకండి, నేను అన్నీ తెలుసుకొని బాబీని మీరే స్వయంగా నా దగ్గరకు తీసుకువచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండండి. ఆ రోషిని మీకు కరెక్ట్గా సెట్ అయ్యింది, ఆ రోషిని మీకు సరైన బుద్ధి చెప్తుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది, రోషిని గురించి దీనికి ఎలా తెలుసు అని చెప్పి అభి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో స్వర అయితే మాత్రం, అభి సార్ ఖచ్చితంగా మీకు నేను బుద్ధి చెప్తాను, ఆ రోషిని కూడా మీకు కరెక్ట్గా బుద్ధి చెప్తుంది, చూస్తూ ఉండండి, నేనంటే ఏంటో నిరూపిస్తాను, ఆ రోషిని కూడా మీకు ఎలా బుద్ధి చెప్తుందో చూస్తూ ఉందురు అని చెప్పి అంటుంది.